గ్రామ వాలంటీర్లకు గుర్తింపు, గౌరవంతో పాటు ప్రోత్సాహకాలు అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ఆదిమూలపు సురేష్ అన్నారు. సింగరాయకొండ మండల పరిషత్ కార్యాలయంలో సింగరాయకొండ, జరుగుమల్లి, టంగుటూరు మండలాల గ్రామ వాలంటీర్లతో మంత్రి ముఖాముఖి నిర్వహించారు.
జోహార్ దామోదర్ సంజీవయ్య గారు. అదేవిధంగా మన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారికి కూడా పూలమాలతో.
ప్రజలకు ప్రభుత్వ సేవలు గురించి అవగాహన, ప్రభుత్వ సేవలు అందించే దిశలో పారదర్శకంగా, అవినీతి రహితంగా, జవాబుదారీతనంతో పనిచేసే ఒక వ్యవస్థ ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆలోచన ఈరోజు దేశానికి ఆదర్శంగా నిలిచింది. ఇంత పెద్ద వ్యవస్థ, ఇన్ని లక్షల మంది వాలంటీర్లు రాష్ట్రంలో ప్రతి 50 కుటుంబాలకు ఒక వ్యక్తి ఉండాలి. ఆ 50 కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వ సేవలు అందించడం సచివాలయ వ్యవస్థ ద్వారా, అట్లాగే సంక్షేమ ఫలాలు వారికి అందుతున్నాయి లేదా, ఒకవేళ అందకపోతే ఏ విధంగా వారికి అందించాలి అనే అంశాన్ని చాలా చక్కగా సచివాలయ వ్యవస్థను, వాలంటీరీ వ్యవస్థను, మండల వ్యవస్థను, జిల్లా వ్యవస్థను, రాష్ట్ర వ్యవస్థను అనుసంధానం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక నూతన పరిపాలనా వ్యవస్థను తీసుకురావడం మరి ముఖ్యమంత్రి గారి యొక్క దార్శనికతగా, ఆయన యొక్క ముందు చూపుకు, ఆయన యొక్క ఎప్పుడో రాత్రిపూట ఎవరు లేనప్పుడు ఇళ్ళకెళ్ళి తలుపు కొడతారు. ఇవేనా వాళ్ళు చేసిన విమర్శలు? ఎంత నీచాతి నీచం, ఎంత దుర్మార్గం. కడుపులో మంట ఉండి నీకు నచ్చకపోతే, నిజంగా నీకు అసహ్యం ఉంటే ఈ యొక్క వ్యవస్థను తీసే నువ్వు అధికారం వచ్చి నీకైనా ప్రజలకైనా నిజంగా నీకు ఆ అధికారం ఇస్తే తీసేసు, అంతేగాని చేసే వాళ్ళని చెడగొట్టారు, చేసే వాళ్ళని చెడగొట్టారు. ఈరోజు అంటా ఉన్నారు వాలంటీర్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలకు వాడుతూ ఉంది, పార్టీ కార్యక్రమాలకు ఈరోజు వాడుకుంటా ఉంది. వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. నిజమా? నిజమా? నిజమా చెప్పండి. ఎంత దుర్మార్గం అంటే ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఇంట్లో ఉన్నారు, ప్రతి ఇంట్లో ఒక వైఎస్ఆర్సీపీ సైనికులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. పార్టీ జెండాను మోసుకోవడానికి, పార్టీని ముందుకు నడిపించడానికి, రాబోయే రోజుల్లో పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి రాష్ట్రం అంతా కూడా మేము సిద్ధం అని చెప్పి ఈ రోజు.